Welcome back to my channel Stories with Khanaya. ఈరోజు నేను chicken fry piece biryani చూపించబోతున్నాను. దానికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ చికెన్లో వన్ స్పూన్ సాల్ట్, పసుపు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, లెమన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవంతా బాగా మిక్స్ చేయాలి. కరివేపాకు, కొంచెం ఆయిల్ బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ రెస్ట్ ఇచ్చేయండి. ఫ్రై పీస్కి మసాలా, దాల్చిన చెక్క, ఇలాచి, మొగ్గ, మన దగ్గర ఇంకా బిర్యానీకి ఇంకేం వాడతామో అవి కూడా వేసుకోవచ్చు. బట్ టూ మచ్ స్పైసీ అయిపోతుంది కాబట్టి నేను మైల్డ్గా ఉండాలని ఇవి మాత్రమే వేసాను. ఇలాచి, లవంగం, చెక్క, మొగ్గ ఇవి మాత్రమే. ఇంకా గసగసాలు, జాపత్రి, కొంచెం మిరియాలు, ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి మిక్సీ పట్టాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి దానిలో ఆనియన్, పచ్చిమిర్చి వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఇప్పుడు చికెన్ ఆయిల్లోకి వేసేద్దాము. ఇంత ఆయిల్ ఉంది ఏంటి అని అనుకోకండి. ఈ ఆయిల్ మళ్ళీ నేను బిర్యానీలోకి యూజ్ చేస్తాను. అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆ fry piece biryani అనేది టేస్ట్ ఈ ఆయిల్ వల్లే వస్తుంది. ఈ చికెన్ ఎలా ఫ్రై అవ్వాలంటే లోపల మొత్తం సాఫ్ట్గా, బయటకేమో క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఈ ఆయిల్లోనే ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, లేదంటే ప్యాన్కి అడుగంటూ పోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీకి పట్టుకున్నాం కదా ఫ్రై పీస్ బిర్యానీకి పౌడర్, అది ఇప్పుడు వేయాలి. వేసేసాక ఒక three minutes to five minutes అలా ఉంచి ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసుకొని ఆ పీసెస్ అనేవి పక్కన తీసేసుకో.
ఇప్పుడు బిర్యానీ రైస్కి చేయడానికి కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని బిర్యానీ కోసం మనం వేస్తాం కదా చెక్క, లవంగం, మొగ్గ, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు. సేమ్ మనం బిర్యానీకి ఎలా అయితే దమ్కి రైస్ చేస్తామో అలానే మొత్తం మెటీరియల్ అంతా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లెమన్, దీంట్లో సాల్ట్ వేయడం స్కిప్ అయిపోయింది, సో సాల్ట్ కూడా వేసుకోండి.
వాటర్ ఇలా బాయిల్ అయినాక బాస్మతి రైస్ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని సెవెంటీ పర్సెంట్ కుక్ అయినాక పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని, ఇందాక మనం ఆయిల్ లెఫ్ట్ ఓవర్ అయిపోయింది కదా చికెన్ అది చేసాక చేసింది, అది దీంట్లో పోసుకోండి.
ఇప్పుడు బిర్యానీ కొంచెం అవుతుందనంగా నెయ్యి వేసామనుకోండి, పొడి పొడిగా వస్తుంది రైస్. సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది కదా, ఇది ఇప్పుడు ఆ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
బిర్యానీకి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇందాక మనం fry piece పక్కకు తీసుకున్నాం కదా, అది దాని మీద వేసి లిడ్ పెట్టేసి దమ్ మీదనే మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేయాలి. తర్వాత కొత్తిమీర వేసేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్
చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.